ఈరోజు మన కౌటిల్య అర్థశాస్త్రంలో పదో అధికరణం అధ్యాయం 2 గురించి తెలుసుకుందాం. అందులో శ్లోకం 18. ఏ కాయన మార్గములో ప్రయాణం చేయు సైనికుల సంఖ్యను, వారి ప్రస్తుత ఆశ్రమం, భోజనము సామాగ్రి, పరుచుకొనిన పడకలు, వంటకై వారు ఏర్పాటు చేసుకున్న పొయ్యిలు, ధ్వజములు, ఆయుధములు వీనన్నింటికి లెక్కపెట్టి శత్రు సైన్యమంతటి బలముతో ఊహించవలెను. తన సైన్యమును గురించిన ఇట్టి వివరములు దాచవలెను. అపసారమున కనుకూలించినట్టియు సైనిక బలమున కలిగినట్టియు పర్వత దుర్గమును గాని నదీ దుర్గమును గాని వెనుక భాగమునందు స్థాపించుకుని దానిగా ప్రదేశమందు శిబిరము ఏర్పరచుకుని యుద్ధము చేయవలెను. ఈ సామాగ్రి కనుక పదో అధికరణమందు స్కందవార ప్రయాణము సైన్యము తన ఆపత్కాలమందును ఆక్రమణ కాలమందును రక్షించుకుంటాన్ని రెండో అధ్యాయం.